నేను ఒక మిషనరీ దగ్గర ఆయన బట్టలు ఉతికే పని, మిషన్లో వేసే పని, అది ఆరబెట్టే పని, తర్వాత ఆ తోట మాలి పని, గంటకింత అని మిషనరీ ఇచ్చేవాడు. నేను కొన్నిసార్లు కార్పెట్ కింద భాగంలో 5 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు 1-2 సార్లు చూశాను. కొన్ని వస్తువులు ఆ కార్పెట్ కింద ఉండడం నేను చూశాను. నా ఫ్రెండ్ నాతో ఉండేవాడు, ఆండ్రూస్ పాస్టర్ గారు, మన మొదటి ఆరాధనకు వస్తాడు కదా, ఆయనతో నేను అన్నాను, ఇక్కడ డబ్బులు ఉన్నాయంటే. నా ఫ్రెండ్ ఏమన్నాడంటే, మనం కొత్తగా పనిలోకి వచ్చాం కాబట్టి ఇవి తీసి జేబులు వేసుకుంటే మన పని ఊడిపోతుంది, నమ్మకమైన వాళ్ళగా మనం ఉండాలి, ఎక్కడున్న డబ్బు అక్కడే ఉంచుదాము, ఊడ్చి శుభ్రం చేద్దామంటే. అప్పుడు నేను తెలుసుకున్నాను, ఆ మిషనరీ మమ్మల్ని పరీక్ష చేయడానికని అలాగున చేశాడు. హేమాను అంటే ఏమని నేర్చుకున్నామండి? నమ్మదగిన వాడు. ప్రభువా, నేను నమ్మదగిన వాడనేనా? మోషే యెహోవా ఇల్లంతటిలో నమ్మకమైన వాడుగా ఉన్నాడు.